Hello, welcome to Pharma Syndrome YouTube channel. So thank you so much. So మన వీడియోస్ బాగా చూస్తున్నారు అండ్ డెఫినెట్గా మీకు హెల్ప్ఫుల్గా ఉన్నాయి అనుకుంటున్నాను. అండ్ డెఫినెట్గా చిన్న చిన్న ఆడియో డిస్టర్బెన్సెస్ ఉన్నాయని చెప్పేసి చాలామంది కూడా ఇన్ఫామ్ చేస్తున్నారు. అండ్ అవి నేను రెక్టిఫై చేయడానికి నా హండ్రెడ్ పర్సెంట్ ట్రై చేస్తున్నాను. అండ్ డెఫినెట్గా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు డ్రగ్ ఇన్స్పెక్టర్ ప్రిపేర్ అవుతున్నా, ఫార్మసిస్ట్ ప్రిపేర్ అవుతున్నా, జీప్యాట్ ప్రిపేర్ అవుతున్నా, నైపర్ ప్రిపేర్ అవుతున్నా, and at the same time మీకు ఎటువంటి కోచింగ్ డీటెయిల్స్ కావాలన్నా కూడా you can contact me. And ఈ వీడియోలో మనం రిసెప్టార్స్ గురించి మాట్లాడదాము. So receptors nothing but receptors are large molecule protein nature provide a binding site for ligand molecule, nothing but drug molecule. అంటే నువ్వు ఏ డ్రగ్ తీసుకున్నా కూడా అది బాడీలోకి వెళ్ళిన తర్వాత రిసెప్టార్కి బైండ్ అవ్వాలి. So like that there are many number of receptors in the body and that sub examples are categorized under four categories. So ion channel or ionotropic receptors or fast acting receptor, G protein coupled or metabotropic receptors or serpentine receptors or seven transmembrane heptahelical receptor, enzyme linked receptors or catalytic receptors or tyrosine kinase receptor. Fourth one, nuclear receptors or steroidal receptors or cytosolic receptors or intracellular receptors, intracellular receptors. So ఈ విధంగా four types of major classifications of receptors ఉన్నాయి. అయితే రిసెప్టార్స్ గురించి తెలుసుకోవాల్సిన అవసరం ఏముందంటే కనుక సేమ్ మ్యాథ్స్లో ఎలాగైతే ఫార్ములాస్ కీ రోల్ ప్లే చేస్తాయో ఫార్మకాలజీలో కూడా మనం ప్రతి డ్రగ్ అనేది ఒక రిసెప్టార్కి బైండ్ అయ్యి దాని యొక్క యాక్షన్ చూపిస్తుంది. కాబట్టి మ్యాక్సిమం మనం నెంబర్ ఆఫ్ రిసెప్టార్స్, అసలు ఆ రిసెప్టార్ ఏంటి, దాని లొకేషన్ ఏంటి, దాని ఫంక్షన్ ఏంటో మనం తెలుసుకోగలిగితే కనుక మనకి డ్రగ్స్ ఈజీగా చదవటానికి, దాని యొక్క మెకానిజం ఈజీగా తెలుసుకోవడానికి హండ్రెడ్ పర్సెంట్ ఛాన్స్ ఉంది. For example, selective beta two receptor agonist are for treatment of asthma, ఆస్తమాని control చేస్తాయి. So beta two receptor located on the lungs. So stimulation or agonism of beta two receptor causes bronchial smooth muscle dilation that helps in the decrease asthma attack. And so ఇక్కడ బీటా టూ రిసెప్టార్స్ మనం ఎగోనైజ్ చేయాలి. ఎగోనైజ్ చేస్తే ఆస్తమా తగ్గుతుంది. అలాగే నెక్స్ట్ మీరు చూసుకుంటే కనుక సేమ్ ఆస్తమా తగ్గించడానికి selective M three receptor blockers వాడతారు. Ipratropium, tiotropium selective M three receptor blocker. అక్కడ ఎందుకని? సో ఎస్టైల్ కోలిన్ ద్వారా బ్రాంకియల్ స్మూత్ మజిల్ కాంట్రాక్షన్ జరుగుతుంది. ఎక్కువగా కాంట్రాక్షన్ జరిగితే ఆస్తమా పెరుగుతుంది. అందుకని సెలెక్టివ్గా ఎం త్రీ రిసెప్టార్స్ని బ్లాక్ చేస్తే that is bronchial smooth muscle మీద ఉన్న వాటిని సో ఆస్తమా కంట్రోల్ అవుతుంది. అంటే బీటా టూ రిసెప్టార్ని ఎగోనైజ్ చేయటం వల్ల మనకి ఆస్తమా కంట్రోల్ అవుతుంది. ఎం త్రీ రిసెప్టార్స్ని బ్లాక్ చేయడం వల్ల కూడా మనకి ఆస్తమా కంట్రోల్ అవుతుంది. సో ఇటువంటి నెంబర్ ఆఫ్ ఎగ్జాంపుల్స్ ప్రతి డ్రగ్ కూడా రిసెప్టార్కి బైండ్ యాక్షన్ చూపించాలి. అందుకని రిసెప్టార్ కాన్సెప్ట్ నేర్చుకొని so different types of receptors ఏంటి, వాటి లొకేషన్ ఏంటి, వాటి ఫంక్షన్ ఏంటి అనేది మీరు క్లియర్గా తెలుసుకోగలిగితే కనుక most of the number of drugs along with classifications మీరు ఈజీగా గుర్తుపెట్టుకోవడానికి హండ్రెడ్ పర్సెంట్ ఛాన్స్ ఉంది. అండ్ ఈవెన్ మన వీడియోస్ మీరు గమనిస్తే కనుక సో ఓల్డెస్ట్ వీడియోస్లో మీకు రిసెప్టార్స్ అంటే స్టార్టింగ్ వీడియోస్లో రిసెప్టార్స్ దాని కాన్సెప్ట్ ఇన్ డీటెయిల్గా ప్రతి ఒక్క type of receptor, four types of receptors గురించి minimum ten ten minutes video నేను తెలుగులో చేస్తున్నాను. అండ్ డెఫినెట్గా మీకు అర్థమవుతుంది. హోల్ ఫార్మకాలజీ మీద మీకు డెఫినెట్గా కొంత ఐడియా అండ్ గ్రిప్ రావాలంటే రిసెప్టార్ కాన్సెప్ట్ కంపల్సరీగా మీకు హెల్ప్ అవుతుంది. సో ఈ ఆపర్చునిటీ యూటిలైజ్ చేసుకొని ఖచ్చితంగా రిసెప్టార్ కాన్సెప్ట్ బాగా నేర్చుకోండి. ఎందుకంటే pharmacology is one of the major topic or major subject in the pharmacist and drug inspector examination. మీరు ఈజీగా సక్సెస్ అవడానికి ఛాన్స్ ఉంటుంది. సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో డెఫినెట్గా చిన్న చిన్న ఆడియో డిస్టర్బెన్స్ ఉన్నాయి, అవి రెక్టిఫై చేస్తాను, it's my responsibility. So ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని మీకు తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేయండి. All the best.